రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా నోవా అగ్రిటెక్ కంపెనీ వారిది సూపర్ లావా 5G అనే ఈ మందునైతే సూర్యాపేట జిల్లాలో నాగారం మండలం పనిగిరి గ్రామంలో అయితే స్ప్రే చేయించడం జరిగింది. దాదాపు ఇక్కడ ఉన్న రైతులు మొత్తం ఆల్మోస్ట్ ఒక రౌండ్ అయితే కొట్టడం జరిగింది. రెండో రౌండ్ కూడా కొంతమంది కొట్టారు టయానికి, ఇంకొంతమంది కొట్టాల్సి ఉంది. ప్రస్తుతానికి ఒక రౌండ్ కొట్టిన రైతు పొలంలో ఇప్పటికి ఎన్ని రోజులన్నా కొట్టి?
వారం.
వారం అయింది కరెక్ట్గా. ఎలా ఉంది దీని రిజల్ట్?
బాగుంది.
బాగుంది. ఒకసారి దగ్గరకు రండి. నీకు పూత కానీ కొమ్మ కానీ చాలా బాగా రావడం జరిగింది. ఒకసారి చూడండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ దగ్గర దగ్గర కనుపులు, దగ్గర దగ్గర పూత రావడం అయితే మనం చూడొచ్చు. ఆ తోట అయితే చాలా బాగుంది. తర్వాత ఇదే మందుని ఇంకొక రైతు అయితే రమేష్ అనే అన్న అయితే కొట్టడం జరిగింది. అన్న, మీ మాటల్లో ఎలా ఉంది?
చాలా బాగుందన్న, రైతులు వాడుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. కోరు కాకపోతే చాలా అద్భుతంగా వచ్చింది. కోరు కూడా దగ్గర దగ్గర వచ్చింది. చాలా బాగుందన్న. మేము కూడా వాడినాం. కాకపోతే మన ఫీల్డ్ కొంచెం దూరం అని చెప్పి ఇలా దగ్గర ఉందని ఇక్కడికి రావడం జరిగింది.
వెనక అక్కడ ముగ్గురు అయితే ఉన్నారు. ఆ ముగ్గురు రైతులు కూడా వాడడం జరిగింది. మనం పూత చూడండి, మల్లె తోట వచ్చినట్టు బాగా రావడం జరిగింది. ఒకసారి చూడండి ఎలా వచ్చింది పూత. పూత కూడా భలే వచ్చింది చూడండి. మనకి అన్ని రకాలుగా తెగుళ్ళని తట్టుకుంటుంది, పురుగుని తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటుంది. అన్ని రకాలుగా అయితే తట్టుకొని రైతుకైతే అండగా అయితే నిలబడటం అయితే జరిగింది రైతు సోదరులారా. ఇది super lava 5G Nova Agritech company వారిది. మనం రిజల్ట్ అయితే న్యాచురల్గా చెప్పండి, బాగుందన్న?
బాగుంది. బాగుంది.
బాగుందన్న.
రిజల్ట్ అయితే బాగుందండి. ఇంతకు మించి దీని గురించి మనం గొప్పగా చెప్పేది ఏం లేదు. వాడిన రైతులు 7 రోజులైంది కొట్టి, ఇప్పటికి ఇంకో మంది ఏమైనా కొట్టారా?
లేదు.
ఇంకేం కొట్టలేదా? నువ్వు ఎన్ని రోజులైందన్న?
నేను వారం అయింది కొట్టి, నాకు 8-9 రోజులు అవుతుంది ఈరోజు.
నువ్వు ఇంకొక మంది ఏమైనా కొట్టావా?
మళ్ళీ నిన్న కొట్టిన సోలోమెన్ ఒబెరాన్ కొట్టిన
సోలమన్ ఒకరాను నిన్న కొట్టుకున్నాం 8వ రోజు.
8వ రోజు కొట్టిన.
అంటే 7 రోజుల దాకా అయితే తోటకైతే మంచి రక్షణ అయితే ఈ సూపర్ లావా ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు. ఇది super lava 5G Nova Agritech company వాళ్ళది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. ప్రోడక్ట్ బాగలేకపోతే మేము 10 మంది రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలు ఉండదు. ప్రోడక్ట్ బాగుంది కాబట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేసి రైతులకైతే చూపించడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ దగ్గర దగ్గర కాపు పడ్డది, ఇది గట్టి కాపు పడ్డది. అయినా కానీ ఎదుగుదల కోసం అయితే కొట్టడం జరిగింది. అయినా ఎదుగుతూనే ఉంది, మనం చూడొచ్చు.
బాగుంది.